మౌని ఎక్కువ వాడెక్కువ అంటే 100కి 500% వాడే నాకు. ఇది మాత్రం 100% చెప్తా.
గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
అన్న ఫ్రెండ్షిప్ అంటే నాది, అర్థమవుతుందా?
ఛీ, నీదేం ఫ్రెండ్షిప్ రా, రాగానే బ్యాక్ కూడా తీయకుండా
My second mom and second father is my Alvin.
ఎవరైనా సరే లైఫ్లో మడ్డ కొట్టి వాళ్ళు పక్కా వస్తారు. ఒకసారి పల్టీ కొట్టిన తర్వాత వాళ్ళకి లైఫ్ అంటే ఏంటో తెలుసుద్ది. అది నాకు తెలిసింది, వీడికి కూడా తెలిసింది. ఎన్నో విధాలుగా అనుకుంటూ ఉంటారు కానీ
అరే వదిలేశారా భయ్ జ్ఞాపకాలు.
అవన్నీ వేస్ట్. బట్
అన్నం పెట్టి దగ్గర నుంచి ఒక తల్లిలో ఒక తండ్రిలో చూసుకున్నాడు అంటే ఒక్కడే.
love you so much రా.
నా ఆశలు తీర్చే నాన్నయ్యాడు తానే.
మీ అందరికీ తెలుసు కదా, మా లవర్ కొంతగా బంగారు చోలి కొట్టి
ముందుకొచ్చి వాళ్ళే.
వద్దనుకుంటున్నాను. ఒక బీర్ తాగి చిల్ అవుతాను.
సరే వాటర్.
నీకు నేను పెద్దది పెడతా చూడు ఇప్పుడు, పెద్ద కడ్డీ లోపల. ఇప్పుడు హైదరాబాద్ వస్తున్నప్పుడు ప్లాన్ వేసామన్నమాట, అందరికి వండి పెట్టేటప్పుడు లైక్ ఏదైనా చిలిపి పని చేద్దాం అనుకుని
ఓ, అది చెప్పింది ఇప్పుడు చేద్దామా?
అది ఇప్పుడు చేద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అరే.
ఏకంగా మోసం. మెయిన్గా ఇచ్చేది రాజన్ గారికి ఎత్తాను, ఎందుకంటే నా కొడుకు నన్ను ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని.
Hello guys, welcome back to our channel VIP Rajan. ఈరోజు అంటే మంచిగా మంచిగా అంటే హ్యాపీగా ఉన్నా, గుద్దవాళ్ళు హ్యాపీగా ఉన్నా భయ్.
నువ్వు డైలీ హ్యాపీగానే కదా పిల్లలు పక్కన పెట్టుకో.
ఏ పిల్ల కాదు, ఈరోజు మా పిల్ల కన్నా ఫస్ట్ పరిచయమైన వ్యక్తి, నా ప్రాణం. ఒకప్పుడు నా ఫుడ్ పెట్టి అన్నం పెట్టి అన్నీ ఒక అమ్మా నాన్నలో చూసుకున్న వ్యక్తి వస్తుండు. ఒకటే ఫోన్ చేసిన మొన్న నుంచి అన్నీ, అరే రారా పోయి రా రా రాలే ఇటు బాగోదు చూడు అది దాన్ని గలీజ్ గలీజ్ తిట్టేసిన. వాడు ఇప్పుడు వస్తున్నాడు, జస్ట్ 5 నిమిషాల్లో వస్తా అన్నాడు. ర్యాపిడో బుక్ చేసుకున్నాడు. వాడు దిగినప్పటి నుంచి రాగానే మళ్ళీ కెమెరా ఆన్ చేస్తుంది.
నాకు అర్థమైపోయింది ఎవరు వస్తున్నారో.
ఎవ్వరు రాలేదు, నాకు అందరికీ సర్ప్రైజ్.
నాకు అర్థమైంది.
ఓ ఇంకొకటి నేను చెప్తున్నా, మౌని ఎక్కువ వాడెక్కువ అంటే 100కి 500% వాడే నాకు. ఇది మాత్రం 100% చెప్తా.
అయ్యా
గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
ఖుషిగా ఇంత హ్యాపీగా ఎప్పుడు ఇంటర్ అవ్వట్లేదు. The first time వాడు ఉంటే ఏందో తెలియని ఎనర్జీ అన్నీ వచ్చేస్తాయి నాకు. ఇంత ఫస్ట్ నుంచి ఛానల్ ఫస్ట్ నుంచి నేను ఎప్పుడు కొట్టలేదు ఇంత యాక్టివ్గా. ఇప్పుడు కొడుతున్నా అసలు ఏం మాటలు వస్తలేవు వాడి గురించి. వచ్చినాకనే కెమెరా ఆన్ చేశారు. వాడు రాగానే అన్న నువ్వు మాత్రం వేరే ప్లాన్ చేసి అన్న లేచి వాళ్ళు వాడు ఏమని చేసినావు ఎత్తుకున్నా.
ఏం ప్లానింగ్ చేద్దాం? అంటే ఎత్తుకుందామా పైనకి?
ఇగో ఈ మంచి కొన్ని మంచి అలవాటు, వీళ్ళిద్దరు వేరే డీలింగ్లు నడుస్తాయి. ఆ బ్రో మీ ఇద్దరు వేరే డీలింగ్లా, చాలా పెద్ద పెద్ద డీలింగ్లు ఇవి.
ఏ చాలా పెద్ద పెద్ద డీలింగ్లు ఉంటాయి. ఇది ఏందో నాకు అర్థం కాలేదు.
నాకు అర్థం కాదు.
ఇయో దీని మీనింగ్ చెప్తా విను విను. ఓ గాయ్స్ దీని మీనింగ్ చెప్తాను. దీని మీనింగ్ ఏంటంటే వాడు వచ్చినాకనే చెప్తాను, సరేనా? సో ఇంకెందుకు లేదు అట్లా చూస్తూ ఉన్నాడు.
5 minutes later.
వాడు వచ్చినట్టున్నాడు ఇప్పుడే.
சொத்து நமக்கு ఫ్రెండ్షిప్ சொத்து.
వీళ్ళందరూ మామ ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్ బ్రో, మీ ఇద్దరు ఎట్లా బిజినెస్ వేరే
మా బిజినెస్ మా అంతా ఇక్కడ గోవా
ఫోన్లోనే ఉంటుంది మా బిజినెస్ అంతే.
అబ్బా
మేమంతా ఆ పార్టీ 90 పార్టీ. అరే ఇందు గురించి మాకు తెలియదు ఏముంది, అది పడుకుంటే లగనే లగదు.
అరే నిజం రా, లేచి వచ్చిందిరా.
అది వచ్చేసింది.
అరే చూసి కింద పడగల.
కాదు, ఆ మూల కెమెరా పెట్టారు, ఈ మూల కెమెరా పెట్టారు.
సరే అరే ఈమె అన్నీ తిన్ని వాటికే పిలుస్తావు కానీ నా ఫ్రెండ్షిప్ అంటే నాది, అర్థమవుతుందా?
నీదే ఫ్రెండ్షిప్ రా, రాగానే బ్యాగ్ కూడా తీయకుండా చూడట్లా.
రామవా ఏ రక్ట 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 రక్ట.
ఎందుకు బూతులు మాట్లాడుతున్నావు?
జల్లు ఉండాలి కదా.
నా బూతుల ఛానల్ కాదు.
మర్చిపోయా రాజన్ ఛానల్ అంటే. సో వేరే లెవెల్,
సో క్లాసికల్ సో మంచిగా ఉంటుంది అన్నమాట. బూతులు గీతలు మాట్లాడినావు అనుకో మెంటల్ వేస్తుంది ఇది అంత డౌన్ కానీ.
చాలా మర్చిపోయి ఉన్నాను.
సో గాయస్ నిజంగానే ఒక విధంగా జోక్ కాదు కానీ చాలా చాలా ఎమోషనల్ అవుతున్నా.
నాకు రాగానే ఎందుకో ఫస్ట్ టైం అంటే ఫుల్ కూర్చొని సిట్టింగ్ అనిపిస్తుంది, కానీ ఎందుకు ఆ వైబ్ వస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము చేసిన ఆనందాలు, ఆర్భాటాలు,
తీట పనులు
అంటే ఇప్పటిదాకా ఏం చెప్పిండు అంటే ఆమె కన్నా నువ్వే ఎక్కువ అని చెప్పిండు.
తేటపు పనులు అది నిజమేగా.
నాకంటే నువ్వే ఎక్కువ అంట.
అవును అవును,
అబ్సల్యూట్లీ
ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
అబ్సల్యూట్లీ మా
అవునా?
మామూలేదు దొంగలు దొంగలు పక్కే గాయస్. వీడితో పెద్ద దొంగ నా కొడుకు గాయస్. 2 సంవత్సరాలు వద్దు. ఇప్పుడు నేను హైదరాబాద్ వదిలేసి ఒక్క నా కొడుకు ఒక్క కాల్ చేయలేదు నా కొడక నువ్వు.
ఏమి
వీడి గురించి చెప్పాలంటే like we miss lot of things. అంటే బాత్రూంలో కట్రేలు తుక్కున్నాం, వీడు తాగినప్పుడు వాంతులు
ఏంటే ఇంటి గురించి చెప్పనీకి?
సో గాయస్ ఉండు అవన్నీ కాదు, నేనేం చెప్పాలంటే my second mom and second father is my Alvin.
కడిగాను చాలా.
నా కలి చూసి
చాలా సీరియస్. సో వీడి గురించి చెప్పాలంటే వీడు చాలా స్ట్రగుల్స్ నుంచి వచ్చాడు. I know him, అంటే వీడి గురించి నాకు చాలా బాగా తెలుసు. నేను ఎందుకంటే మేము ముందు ఎక్కడెక్కడైతే ఉన్నామో మీ అందరికీ కూడా వీడియోస్ ముందు తెలిసిపోయి ఉంటుంది. వీడి యొక్క కష్టానికి అంటే చాలామంది ఎవరైనా సరే లైఫ్లో మడ్డ గుడిపి వాళ్ళు పక్కా వస్తారు. ఒకసారి పల్టీ కొట్టిన తర్వాత వాళ్ళకి లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. అది నాకు తెలిసింది, వీడికి కూడా తెలిసింది. బట్ వీడి కష్టాన్ని మాత్రం లైక్ ఎవరో పట్టించుకోలేదు. బట్ నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి నాకు వీడి గురించి బాగా తెలుసు. వీడు ఎవరి కోసమైనా సరే వాడి కోసం స్వార్థం ఎప్పుడు పోడు గైస్. పక్కన వాళ్ళ కోసం హెల్ప్ చేసే విషయంలో కానివ్వండి, అంటే వీడు ముందున్న దగ్గర అంటే నేను చూసిన ప్రకారం అయితే నిద్రలో పోయేవాడు కాదు, ఎడిటింగ్ చేసేవాడు, కష్టజీవి.
అరే అవన్నీ ఎందుకురా?
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్ళాలంటే లైక్ నేను పాస్ట్ వీడియోస్ చూస్తుంటే లైక్ నాకు కూడా ఎమోషనల్ అయ్యాను. అంటే ఒక ఫ్రెండ్కి అంటే వేరే వాళ్ళు ట్రీట్ చేసే విధానాన్ని మీరు ఏం చెప్పిన నేను వినను, నేను వినను.
అదే ఏ మాట్లాడుతాను కదా, ఉండండి.
ఎంతోమంది లైక్ ఎన్నో విధాలుగా అనుకుంటూ ఉంటారు కానీ
సరే కొన్ని
అరే వదిలేశారా బాయ్ జ్ఞాపకాలు.
అవన్నీ వేస్ట్. బట్ వీడి గురించి జెన్యున్గా తెలిసిన వాళ్ళు మాత్రమే ఎవరు ట్రీట్ చేయరు గాయస్.
మళ్ళీ మళ్ళీ
ట్రీట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అసలు.
ఇదైతే కరెక్ట్.
మెయిన్ విషయం అది ఒక్కడు గుర్తుపెట్టుకుంటే చాలు.
సో గాయస్ సరే, ఓల్డ్ is old.
బట్ ఈ Startings అంతా వద్దు అనుకుంటున్నాను. ఒక బీర్ తాగి చిల్ అవుతాను.
సరే వాటర్.
Guys మనం ఏదో అనుకుంటుంటాం మేబీ అది ఇది, కానీ పొద్దునే లేచే మనం ఫస్ట్ తల్లిదండ్రులు అన్నం పెడితే నాకు సెకండ్ అన్నం పెట్టి దగ్గర నుంచి ఒక తల్లిలో ఒక తండ్రిలా చూసుకున్నాడు అంటే ఒక్కడే.
లవ్ you so much రా.
లవ్.
నా ఆశలు తీర్చే నాన్నయ్యాడు తానే.
ఓ గాయస్ దీని గురించి చాలా బయట ఏదో గలీజ్ గలీజ్గా తీరా మాట్లాడుతుంటే నా దృష్టిలో ఒక మామూలు ఫాదర్ అంటూ వీడు నిజంగానే లిటరల్ చెప్తున్నా కానీ నాకు వీడి గురించి చెప్తుంటే చాలా ఎమోషన్ అవుతాయి. వీడి గురించి ఎవరైనా బ్యాడ్గా మాట్లాడితే కూడా నాకు అస్సలు బాగోదు. ఇంకా వీనికి నాకున్న బాండింగ్ చాలా చాలా పెద్దది. ఏంటంటే ఆన్ స్క్రీన్ కన్నా ఆఫ్ స్క్రీన్ చాలా పెద్దది. సో అంతా సీక్రెట్గానే ఉంది ఎప్పుడో ఇప్పుడే
ఆఫ్ స్క్రీన్లో కూడా చాలా మంది మా బాండింగ్ కట్ చేయడానికి చాలా వేస్లో ట్రై చేశారు. బట్ అవి ఎవరి వల్ల కాదు. ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్ ఇలా కలిశారంటే ఎవరైనా సరే ఒక ఫ్యామిలీగా ఆ ఫ్యామిలీని విడదీయడానికి ఎంతమంది వచ్చినా it's impossible guys.
అవన్నీ వద్దు. So guys ఇంకోటి, నా కోసం మా ఊరికి వచ్చిందంటే నా చిన్న కొట్టంలో రేకుల షెడ్ మీరు ఓన్ చూసే ఉంటారు. చిన్న రేకుల షెడ్లో నా కోసం వీడు అంత కంఫర్ట్, వీడు అన్ని ఏసీలు అన్ని పెద్ద పెద్ద కోచ్లో తిరిగినా నా కోసం కంఫర్ట్ చిన్న ఇంట్లోనే ఉన్నాడంటే సో గ్రేట్.
మనం ఎవరితో ఉన్నాము అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎక్కడ ఉన్నాం అన్నది. మనోళ్ళు మనతో ఉంటే చాలా అనుకునే క్యారెక్టర్ కాబట్టి
ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇంటికంటే ఎవ్వరు రాలేదు. నా ఉన్న ఇప్పుడు కానీ ఎప్పుడు నా దోస్తులు కానీ నా హైదరాబాద్ ఫ్రెండ్స్ లిటరల్ ఈ టీంలో కానీ నా ఎవ్వరు మా ఇంటికి రాలేదు.
అది నాకు
ఎందుకంటే మా చిన్న రేకుల షెడ్, సో పల్లెటూరు కాబట్టి అందరికి అన్కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి నేనే ఎక్కువ పిలుచుకోను. సో అరే నువ్వు ఎక్కడికైనా రారా భయ్ అని మనం ఉన్న అవకాశం మొత్తం నా మెమరీ మర్చిపోను.
ఏ ముచ్చట్లేనా? ఆయనకేమైనా పెట్టి తినేది చేసేది ఏమైనా
సరే కానీ
అరే
ఉందా?
ఒక్క మాట బంగారం రా.
దీని ఎప్పుడు అవతల బంగారమే ఉంటాయి కళ్ళన్నీ.
గాయస్ మీ అందరికీ తెలుసు కదా మా లవర్ కొంతగా బంగారు చోలి కుట్టి
ముందుకొచ్చి వాళ్ళే.
బుజ్జికన్నా ఉంగముతి బుజ్జికన్నా.
పెళ్ళి ఏం అవ్వలేదు గాయస్.
అరే అరే సరే కానీ అరే అరే అవన్నీ కాదు, నీ చేతి వంట తింటే చాలా రోజులు అయిందిరా.
చూడు అప్పుడు ఎప్పుడో అది పెళ్ళి చేసుకోలేదు గాయస్. మీ ఇంటికి వస్తే నువ్వు నాకు వంట వండి పెట్టాలరా.
రోజు నేను వండి పెడితే సరిపోవట్లేదా?
మౌని ఉన్నాడు వేరు, నా దోస్తు ఉన్నాడు వేరు.
ఆహా అవునా?
ఏ రోజు వండిందా ఇది? నేను వండి పెడతా.
ఏ వండుతుందా ఆ పిల్ల?
అమ్మో వచ్చిందమ్మా.
ఎందుకు మా పిల్లని చీప్ చేస్తున్నావు నువ్వు?
రుకో జరా సబర్ కరో. మీ అందరి కోసం నేను ఎందుకో గాయస్ మౌనిట్రా మీకు తెలీదు, మేము ఇవాళ మీ అందరి కోసం
మేము అన్నా
అరే
మేము డిషెస్ అంటే మీకోసం ఏమేమి డిషెస్ అరేంజ్ చేయాలో
చెల్లెలు మీకు తెలుసు.
బాయ్
మా ఫ్రెండ్కి వస్తాను గాయస్. ఇవాళ నేను మంచిగా కుకింగ్ చేసుకుని తీసుకొస్తా ఉండండి.
నాకు
స్పెషల్ అంటే చాలా స్పెషల్గా వండుతాం మామ.
స్పెషల్గా ఉండాలి నాకు.
నీకు ఆ తర్వాత మనం సిట్టింగ్లో కూర్చుని వేసుకుందాం.
ఇంకోటి చెప్తున్నా, తెలియకుండా వీళ్ళని వేరే చాలా పెద్ద బిజినెస్ ఉంది.
అవును గాయస్, చాలా పెద్ద బిజినెస్ ఉంది. ఆ బిజినెస్ ఫ్యూచర్లో మీకు కూడా వస్తుంది, మీ ముందు కూడా తీసుకొస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది మా ఇద్దరు తప్ప
అరే అరే ఆకలి అవుతుంది, పెట్టరా భయ్ ఏమన్నా.
నీకు నేను పెద్దది పెడతా చూడు ఇప్పుడు, పెద్ద కడ్డీ లోపల
అరే తిట్టి ఏకరా భయ్ మంచిగా ఏమన్నా.
మంచిగా చేస్తాం. రైట్ రైట్ దగ్గర కెమెరా. గాయస్ మీ ఎవరికి తెలియదు నేను ఇందులో వస్తున్నా వస్తున్నా అంటే నాకు తెలుసు కదా రాజన్ గురించి. అండ్ మా ఇద్దరు ముందే మాట్లాడుకున్నాం. అంటే ఎప్పుడు హైదరాబాద్ వస్తున్నప్పుడు ప్లాన్ వేసామన్నమాట, అందరికి వండి పెట్టేటప్పుడు లైక్ ఏదైనా చిలిపి పని చేద్దాం అనుకుని
ఓ చెప్పింది ఇప్పుడు చేద్దామా
అది ఇప్పుడు చేద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అండ్ that ఇంకోటి ఏంటంటే దాంట్లో మనం అనుకున్నట్టు ఆ టాబ్లెట్స్ కాదు, ఏకంగా మోషన్
మరి? అమ్మో నన్ను చంపేస్తున్నాడు.
బిల్లలు కూడా తెచ్చి బిల్లలు కూడా తెచ్చేసాం guys. Motion tablet, vomiting tablet, gas tablet అనమాట, మూడు కలిసి తింటారు. నేను అంటే కొంతమందికి, ఎవరికి కాదు, ఫస్ట్ మెయిన్గా ఇచ్చేది రాజన్ గారికి ఎత్తాను. ఎందుకంటే నా కొడుకు నన్ను ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని 2 సంవత్సరాలకు ఫోన్ చేయలేదు నా కొడుకు. నిజంగా చాలా లిటరల్లీ చాలా బాధ పెట్టాడు ఆ రోజు. ఇవాళ రివెంజ్ ఎలా తెచ్చుకుంటాను మీరు కూడా చూస్తూ ఉండండి. ఫస్ట్ ఇంకా వీడియో లాగ్ అయిపోద్ది కాబట్టి నేను కుకింగ్ చేసేస్తాను, వచ్చేసేయండి.